హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో హెల్దీగా స్నాక్ రెసిపీ చూపిపోతున్నానండి, bellamgavvalu. Process ఏంటో చూసేద్దామా? ముందైతే ఒక పెద్ద సైజ్ బౌల్ తీసుకుని దాంట్లో 2 కప్స్ గోధుమ పిండి అయితే వేసుకున్నానండి. గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా పిండి అయినా యూజ్ చేసుకోవచ్చు. కొంచెం క్రంచీగా కావాలనుకుంటే గోధుమ పిండి వేసుకోండి. కొంచెం బిస్కెట్స్ లాగా మెత్తగా ఉండాలనుకుంటే మైదా పిండి వేసుకోండి. 2 కప్స్ గోధుమ పిండికి హాఫ్ కప్ అయితే బొంబాయి రవ్వ పోసుకున్నానండి. అదే అండి ఉప్మా రవ్వ. దాంట్లోనే మీ టేస్ట్కి తగ్గట్టు అయితే సాల్ట్ వేసుకోండి. నేనైతే హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడైతే సాల్ట్, రవ్వ, పిండి అయితే మొత్తం అలా కలుపుకోవాలి బాగా వీడియోలో చూపిస్తున్నట్టు. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి గవ్వలు. దీంట్లోనే బాగా హీట్ చేసిన 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకున్నానండి. మీకు ఇంకా బోలుగా కొంచెం మెత్తగా గవ్వలు రావాలనుకుంటే, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్టు రావాలనుకుంటే అక్కడ ఒక 4 స్పూన్స్ గీ అయితే బాగా వేడి చేసిన గీ వేసుకోండి. నాకు క్రంచీగా నచ్చుతాయి కాబట్టి నేను కొంచెం క్రంచీగా చేసుకున్నాను ఇక్కడ. నెయ్యి కూడా వేసిన తర్వాత స్పూన్తో అలా కలుపుకోండి వేడిపోయేంత వరకు. తర్వాత హ్యాండ్తో అలా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. మనకి అట్లా హ్యాండ్లో అరిచేతిలో ఉండొస్తే మనకి పర్ఫెక్ట్గా గవ్వల పిండి అనేది కలిపినట్టు అర్థం అండి. ఇట్లా హ్యాండ్లో మనకు చూసారా ఉండొచ్చింది, అలా ఉండొస్తే మనకి పర్ఫెక్ట్గా కలిపినట్టు అర్థం. ఇప్పుడు దాంట్లోనే కొంచెం కొంచెం వాటర్, నార్మల్ వాటర్ అండి, కొంచెం కొంచెం నార్మల్ వాటర్ వేసుకుంటే చపాతీ పిండిలాగా కలుపుకోవాలి మెత్తగా. మనకి లాస్ట్లో ఉండ అనేది రౌండ్ సైజ్ బాల్ లాగా రావాలండి, అలా కలుపుకోవాలి పిండి అనేది. చూసారా వీడియోలో చూపిస్తున్నట్టు. కొంచెము వేలతో అలా నొక్కుంటా చేసుకోండి, అప్పుడు ఈజీగా ఉంటుంది పిండి కలుపుకోవడం, హ్యాండ్ పెయిన్ ఉండదు. కొత్తగా చేసే వాళ్ళకి చెప్తున్నాను. బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ రెసిపీ. బట్ కొంచెం క్వాంటిటీ చేసుకోండి, అప్పుడు చాలా చాలా ఈజీగా ఉంటుంది బిగినర్స్కి కూడా. చాలా టేస్టీగా ఉంటాయండి గవ్వలు అనేవి. మీరు పంచదారతో కూడా చేసుకోవచ్చు, బట్ పంచదార కన్నా బెల్లంవి చాలా టేస్టీ అండ్ హెల్దీ కదండి. చూసారా అలా ఒక్కొక్కటి కలుపుకుంటా అలా మెత్తగా చేసేసుకోవాలి. రౌండ్ సైజ్ బాల్ చూసారా అండి ఎంత మెత్తగా వచ్చేసిందో మన పిండి అనేది. ఒక్కొక్కటి వేసుకుంటే అట్లా కలిపేసుకోవడమే అండి. ఇప్పుడు మనం పిండి, రవ్వ, నెయ్యి వేసాం, సాల్ట్ వేసాం అంతే కదా. అలా ఒక్కొక్కటి వేసుకొని మెత్తగా అలా కలుపుకొని పిండిలో ఒత్తితే మనకి మెత్తగా సాఫ్ట్గా ఉండాలి. అప్పుడు ఇంకేం నానబెట్ట అవసరం లేదండి. అలా ఒక్కొక్క మీడియం సైజ్ బాల్గా చేసుకోవచ్చు. ఇంకా చిన్నవి కూడా చేసుకోవచ్చు అండి, బట్ వీడియోలో అంత మంచిగా కనిపించవని చెప్పి నేనైతే అలా చిన్న బాల్స్ చేసుకున్నాను. ఇంకా చిన్నవి చేసుకోవచ్చు, బట్ కొంచెం సన్నగా వస్తాయి. ఇవేమో కొంచెం మీడియం సైజ్ వస్తాయి గవ్వలు అనేవి. చూసారా అలా మొత్తం రౌండ్ సైజ్ చిన్న చిన్న బాల్స్ చేసుకోవడమే అండి. ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు అండి bellamgavvalu అనేవి. మన బయట కొనుక్కుంటే చాలా కాస్ట్ అండి bellamgavvalu అనేవి. మనకు 70 రూపీస్కి హాఫ్ ప్యాకెట్ కూడా రాదండి, అంటే పావు కిలో కూడా రావు. సో ఇంట్లో ఇలా హ్యాపీగా చేసుకోవచ్చు, హెల్దీగా కూడా తినేయచ్చు. చాలా చాలా ఇష్టపడతారు పిల్లలు అయితే. క్రంచీ క్రంచీగా చాక్లెట్స్ కన్నా ఇవైతే చాలా ఇష్టంగా తింటారండి ఇవి అలవాటు చేస్తే పిల్లలకి. మా పాప అయితే చాలా ఇష్టంగా తిందండి bellamgavvalu. అలా ఇంకా మనం మాట్లాడుకునే లోపే మన రౌండ్ సైజ్ బాల్స్ అయితే చేసేసుకున్నాం కదండి. చూసారు కదా. ఇప్పుడైతే ఒక్కొక్కటి తీసుకొని అలా bellamgavvalu చేసే మూకుడు ఉంటుందండి, అంటే స్టిక్ లాగా, దాన్ని కొంచెం ఆయిల్ గ్రీజ్ చేసేసుకొని అలా ఒక్కొక్కటి ఇట్లా అనేసుకోవడమే అండి. చాలా ఈజీగా వస్తాయండి. చూడటానికి కూడా చూసారా ఎంత ఈజీగా అనిపిస్తుందో, చేస్తే కూడా అంత ఈజీగా ఉంటుంది. దానికి ఫస్ట్ ఆయిల్ గ్రీజ్ చేసుకొని చేసుకోండి ఆ స్టిక్కి, అప్పుడు ఈజీగా వస్తాయి.
ఇప్పుడు చూసారండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎంత బాగా వస్తున్నాయో. ఎవరైనా సింపుల్గా చేసేయచ్చండి. మీకు కొత్తగా ఎవరైనా బిగినర్స్ చేయాలనుకుంటే తక్కువ క్వాంటిటీ కలుపుకొని చేసుకోండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక 1 కప్పు గోధుమ పిండి వేసుకొని ఒక 2 స్పూన్స్ are 3 spoons రవ్వ వేసుకోండి, అలా కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి రవ్వ అనేది. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా కలుపుకొని అట్లా అనేసుకోవడమే అండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి bellamgavvalu. కన్ఫామ్గా అయితే ట్రై చేయండి నేను చెప్పిన ప్రాసెస్లో. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే చేసేసుకుంటున్నాను. మీకు అక్కడ అర్థం అవ్వాలని చెప్పి అక్కడ నేను కొంచెం స్లో మోషన్లో పెట్టానండి. కొంచెం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు క్లియర్గా చూడండి. ఎవరైనా బిగినర్స్ చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. నేను కొంచెం సింపుల్గా మీకు చూపిద్దామనే ట్రై చేస్తున్నాను. చూసారండి, అక్కడ మళ్ళీ కొంచెం ఆయిల్ గ్రీజ్ చేసుకున్నాను. కొంచెం ఆయిల్ అనేది సరిగ్గా రావట్లేదని గవ్వలు. ఆయిల్ ఇంక ఎక్కువ గ్రీజ్ చేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తాయండి, మనం ఎక్కువ ప్రెస్ చేయ అవసరం కూడా లేదు. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అట్లా అనుకుంటే మనకు గవ్వలు అనేది ఈజీగా పడిపోతున్నాయి. చూసారా, మనకి అక్కడ గమనించారు మీరు, కొంచెం ఆయిల్ లేకపోతే కొంచెం అతుక్కుంది. సో అక్కడ అతుక్కుని అంటే మనకు ఆయిల్ అనేది అయిపోయినట్టు అర్థం ఆ స్టిక్ మీద. ఇలా మొత్తం అయితే చేసేసుకొని ఒక బౌల్ దాంట్లో ఒక ప్లేట్లో వేసేసుకున్నానండి. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్లేట్లో వేసేసుకొని ఇప్పుడు మూకుడు పెట్టుకొని మూకుడులో బాగా డీప్ ఫ్రైకి అయితే సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. మరి బాగా కాగవసరం లేదండి ఆయిల్ అనేది గవ్వలకి, కొంచెం అలా కాగితే సరిపోతుంది. అలా కొంచెం కాగిన తర్వాత మనం bellamgavvalu అనేవి దాంట్లో వేసేసుకోవడమే. గవ్వలు అనేవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకోండి. మీరు ఆయిల్ పోసుకున్న దాన్ని బట్టి గవ్వలు అయితే వేసుకోవాలి. మనము కొంచెం గవ్వలు అనేవి పచ్చిగా ఉంటాయి కాబట్టి కొంచెం అవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. ఎందుకంటే మనం ఆయిల్ బాగా హీట్ చేసామనుకోండి గవ్వలు అనేవి ఈజీగా కుక్ అయిపోయి కొంచెం మెత్తగా అనిపిస్తాయి. కొంచెం జస్ట్ మీరు ఆయిల్ పోయంగానే జస్ట్ కొంచెం ఆయిల్ మనకి హీట్ అయినట్టు అర్థమవుతుంది కదా, కొంచెం అలా హీట్ అయిన తర్వాతే వేసేయండి. ఈ గవ్వలకు మాత్రం చాలా క్విక్గా కూడా అయిపోతాయండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. బట్ రెండో వాయి వేస్తారు కదండి, అంటే ఒక వాయి అయిపోయింది అంటే ఒక ట్రిప్ అయిపోయిన తర్వాత రెండో వాయికి మాత్రం సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఎందుకంటే హీట్ అయి ఉంటుంది కదా ఆయిల్, మళ్ళీ రెండోసారి మీరు గవ్వలు వేయగానే ఈజీగా వచ్చేస్తే కొంచెం మెత్తగా అనిపిస్తాయి. ఓకేనా? అట్లా చూసుకుంటా ఆయిల్ చేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కువ అవ్వకూడదు ఈ రెసిపీకి. అలా కొంచెం ఫస్ట్ రౌండ్ అయితే మాత్రం కొంచెం లేట్ అవుతుందండి. ఎందుకంటే మనం కొంచెం ఆయిల్ కాగంగానే వేస్తాం కాబట్టి కొంచెం ఒక 10 మినిట్స్ అయితే పట్టింది నాకు ఒక వాయికి. అంటే కొంచెం ఎక్కువ వేసాను అనుకోండి. అక్కడ చూసారా, మీకు అక్కడ స్పీడ్ మోషన్ పెట్టానండి, కొంచెం త్వరగా అయిపోద్దని చెప్పి. అర్థమవుతున్నాయండి నా రెసిపీస్? మీకు అర్థమవకపోతే నాకు కన్ఫామ్గా కామెంట్ బాక్స్లో చెప్పండి, మళ్ళీ చేయడానికి ట్రై చేస్తాను. అలా మొత్తం అయితే అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ కాదండి, చూసారా వీడియోలో చూపిస్తున్నట్టు ఆ కలర్ వస్తే గోల్డెన్ కలర్ సరిపోతుంది. మనం పక్కకు తీయంగానే ఇంకొంచెం కలర్ వస్తాయి. అలా మొత్తం తీసేసుకోవాలండి. తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలా ఒక్కొక్క ఒక్కొక్క గవ్వలు వేసుకుంటే జాగ్రత్త అండి, కొంచెం హీట్ ఉంటుంది కాబట్టి ఆయిల్ కొంచెం గవ్వ అనేది అప్పుడప్పుడు ఇట్లా చిందుతుంది, కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. అండ్ గవ్వలు వేయంగానే ఎమ్మటి కదపకండి, కొంచెం అట్లా 1 సెకండ్ ఉండిన తర్వాత గంట పెట్టి అలా కదుపుకోండి, అప్పుడు అతుక్కోకుండా ఉంటుంది మన గంటకు అనేది.
చూసారా అండి ఎంత ఈజీగా వచ్చేసాయో గవ్వలు అనేవి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. కన్ఫర్మ్గా అయితే ట్రై చేయండి. సో ఇప్పుడు గవ్వలు అయితే అయిపోయినాయి కదా, పెట్టుకుందామండి.
ఇప్పుడు పాకం
స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో ప్యాన్ హీట్ అయిన తర్వాత 1.5 కప్ అయితే బెల్లం తురుముకున్నది వేసుకున్నానండి. 1.5 కప్ అయితే మనం పోసుకున్న పిండికి కరెక్ట్గా సరిపోతాయి. దాంట్లోనే హాఫ్ కప్ అయితే వాటర్ పోసుకున్నాను. బెల్లం అయితే బాగా కరిగించుకోవాలండి, ఎందుకంటే కొన్నిసార్లు బెల్లంలో ఇసుక వస్తుంది కదండి. అలా ఇసుక వచ్చినప్పుడు అది స్టెయిన్ చేసేసుకోండి బెల్లం కరిగిన తర్వాత. ఇప్పుడైతే నేను బెల్లం అంతా కరిగిపోతుంది చూడండి. అలా బెల్లం అంతా కరిగిన తర్వాత నేనైతే స్టెయిన్ చేసుకుంటాను. స్టెయిన్ చేసేసుకొని అదే బాండీలో మళ్ళీ ఆ స్టెయిన్ చేసుకున్న పాకం పోసేసుకోవడమే అండి. చూసారా ఎంత ఇసుకొచ్చిందో. ఇప్పుడైతే స్టెయిన్ చేసుకున్నది మళ్ళీ అయితే బాండీలో పోసేసుకుంటున్నానండి. అది పక్కన పెట్టేసి చూసారా, అలా బాండీలో పోసేసుకొని ఇప్పుడైతే బాగా మరిగించుకోవాలండి. అలా బాగా మరుగుతున్నప్పుడు మనకైతే పాకం అనేది వాటర్లో వేసుకొని చెక్ చేసుకుంటూ ఉండాలి. అంటే మనకు పాకం అనేది ఉండ పాకం రావాలి. అంటే ఇట్లా చూడండి, వీడియోలో చూపిస్తాను. ఇలా అయితే ఇప్పుడు పాకాన్ని తిప్పుకుంటా చేయండి, ఎందుకంటే నురుగు వస్తుంది కాబట్టి దగ్గరే ఉండాలి. ఇక్కడ కావాలంటే అక్కడ కొంచెం 2 స్పూన్స్ are 1 spoon గీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం మెరుస్తూ వస్తుంది పాకం అనేది. నేనైతే యాడ్ చేయలేదు, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి. అలా పాకం అయితే బాగా మరిగించుకోవాలండి. అట్లా మరుగుతున్నప్పుడు దాంట్లో ఇలాచీ పౌడర్ అయితే వేసుకున్నాను, యాలుక్కాయ పొడి. ఇట్లా మరుగుతున్నప్పుడు వేయండి, ఫ్లేవర్ బాగుంటుంది. చాలామంది దించేటప్పుడు వేస్తారు కదా, అలా దించేటప్పుడు వేసే కన్నా ఇలా మరుగుతున్నప్పుడు వేస్తే చాలా మంచి అరోమా ఫ్లేవర్ ఉంటుందండి. చూసారా, అలా బాగా నురుగొస్తుంది. అలా కలుపుకుంటూ ఉండాలండి రౌండ్గా. చాలా చాలా ఈజీ అండి, ఎవరైనా సింపుల్గా చేసేయచ్చు. గవ్వలు అనేవి తెలియకుండా చాలా కష్టం అనుకుంటారు, కానీ ఒక్కసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా కూడా అయిపోతాయి. ఒక్కసారి పిల్లలకి ఇలా చేసి పెట్టండి అండి. చాక్లెట్స్ కన్నా ఇవే చేయమని అడుగుతారు, ఎందుకంటే అంత క్రంచీగా ఎగ్జాక్ట్ నేను చెప్పిన మెజర్మెంట్స్ అయితే మీకు క్రంచీగా వస్తాయండి. చాలా చాలా టేస్ట్ బాగుంటాయి. పిల్లలైతే ఇంకా ఇష్టంగా తింటారు ఇట్లా అయితే. చెప్పాను కదండి, మీకు కొంచెం మెత్తగా బిస్కెట్స్ లాగా ఉండాలనుకుంటే మైదా పిండి యూజ్ చేసుకోండి సేమ్ మెజర్మెంట్స్లో. ఇప్పుడైతే ఒక బౌల్ ఆర్ ప్లేట్లో వాటర్ తీసుకొని, నార్మల్ వాటర్ తీసుకొని పాకాన్ని అయితే చెక్ చేసుకుంటూ ఉండాలండి. అక్కడ పాకం అయితే మనకి రౌండ్ సైజ్ బాల్ రావాలి. మీకు అక్కడ రౌండ్ సైజ్ వచ్చిన తర్వాత క్లారిటీగా చూపిస్తాను చూడండి. కొంచెం దగ్గర పడిన తర్వాత జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే మనకి పాకం అనేది చిక్కబడిన తర్వాత మనకి రౌండ్ సైజ్ బాల్ వస్తుంది. ఇది ఒక టిప్ అండి. చూసారా, వాటర్లో వేయంగానే మనకైతే అక్కడ బాల్ లాగా వస్తుంది. ముందే ఎలా వస్తుందని తెలియని వాళ్ళకి చెప్తున్నానండి. చూసారా, పాకం అనేది బాగా చిక్కబడింది, బబుల్స్ బబుల్స్ వచ్చి, అంటే కొంచెం కలర్ కూడా చేంజ్ అయింది కదా, దగ్గర పడి కొంచెం థిక్ అయింది కదండి. ఆ థిక్ అవుతున్నప్పుడు మనకి పాకం అనేది వస్తున్నట్టు అర్థం అండి. కొంచెం అలా బాగా తిప్పుకోండి. అక్కడ చూసారా, అలా బాగా కొంచెం పాకం అనేది థిక్ అయింది కదా. ఇప్పుడు మళ్ళీ అయితే ఒక ప్లేట్లో వేసుకొని చెక్ చేసుకుందామండి. వాటర్లోనే వేసుకోవాలి, అప్పుడే మనకు అర్థమవుతుంది. అలా కొంచెం తడే ఉంటుంది కాబట్టి మనకేం చేయగలదండి. అలా కొంచెం అనుకుంటా చేస్తే మనకి రౌండ్ సైజ్ అయితే బాల్ వస్తుందండి. చూసారా వీడియోలో, అలా ఇందాక ఇంకొంచెమే వచ్చింది, ఇప్పుడు మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అయితే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి చూడండి. అలా రౌండ్ సైజ్ బాల్ రావాలండి, అంతే. చాలా ఈజీ అండి.
చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారా అండి, రౌండ్ సైజ్ బాల్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం గవ్వలు పెట్టుకున్న మిశ్రమంలో వేసేసుకొని అలా కలిపేసుకోవడం అండి. అలా బాగా కలుపుకోవాలి, పాకంకి గవ్వలకి బాగా పట్టాలండి. అలా మనం కలుపుతుంటుంటేనే మనకి పాకం అనేది ఆరిపోయి భలే వస్తాయండి పైన పాకము. చాలా చాలా టేస్టీగా ఉంటాయి తినేటప్పుడు. చూసారా, అలా బాగా కలుపుకుంటూనే ఉండాలండి. ఒక 2 మినిట్స్ అలా కలుపుకోవడం వల్ల మనకి గవ్వలకి అనేవి పాకానికి పట్టి అలా తీగలు తీగలు వస్తుంటే కంగారు పడకండి, ఏం కాదు. అలా తీగలు తీగలు వచ్చినా ఆరిపోతే మనకి కొంచెం గట్టి పడిపోతుంది పాకము. అలా బాగా కలుపుకుంటా ఉండాలి. చూసారా అండి ఎంత బాగా వచ్చినాయో, కోటింగ్ లాగా, బెల్లం కోటింగ్ లాగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. కన్ఫామ్గా అయితే నేను చెప్పిన మెజర్మెంట్స్లోనే ట్రై చేసి ఎలా కుదిరిందో అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. చాలా ఈజీగా అండ్ సింపుల్గా కూడా చెప్పాను కదండి, ట్రై చేయండి, మర్చిపోకండి ఈ రెసిపీ అయితే. Thank you for watching అండి. Please like, share and subscribe my channel. మీరు కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Take care, bye bye, see you next video. Thank you for watching.